అనేది జరిగింది. ఈ నెల 14వ తారీఖు వరకే గడువు అనేది అయిపోయింది. కానీ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ అన్న సర్కార్ మరొక అవకాశాన్ని అయితే లబ్ధిదారులకు ఇచ్చింది. కొన్ని రోజులు సర్వర్లు పనిచేయలేదనేసి 2025 ఏప్రిల్ 24వ తారీఖు వరకు రాజీవ్ యువ వికాసానికి అప్లికేషన్లు అనేది పెట్టుకోవచ్చండి. దయచేసి గమనించండి. ఏప్రిల్ 14వ తారీఖుతోనే అయిపోయింది అనుకుంటున్నారు చాలామంది, కాలేదు, 24 వరకు అయితే ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Okay friends, thank you.